Hi, this is Sivakrishna. అందరికీ నమస్కారం అండి. ఒక అంశాన్ని మనము డిస్కస్ చేద్దామని మేము ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, tgpsc గ్రూప్ త్రీ పోస్టులకు అంటే పదమూడు వందల అరవై ఐదు పోస్టులకు సంబంధించి వెబ్ ఆప్షన్లు ఇవ్వవలసిందిగా అభ్యర్థుల్ని కోరడమైంది. అక్టోబర్ పది వరకు మనకి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక అంశాన్ని మీతో చెప్పాలని ముందుకు రావడం జరిగింది. చివరి వరకు వచ్చి ఎంతో మంది నిరుద్యోగార్థులు అవకాశాన్ని కోల్పోతున్నారు. వరుసగా గ్రూప్ వన్ రిజల్ట్ వచ్చింది, గ్రూప్ టూ రిజల్ట్ వచ్చింది, గ్రూప్ త్రీ జిఆర్ఎల్ కూడా రావడం జరిగింది, వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పరిణామ క్రమంలో మనం ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే మనకి గ్రూప్ వన్లో సెలెక్ట్ అయ్యి గ్రూప్ టూలో సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈ రెండింటి లిస్ట్లో ఉండి కూడా గ్రూప్ త్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మనము అందరం కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రూప్ వన్లో సెలెక్ట్ అయి ఉన్నాం, అదేవిధంగా గ్రూప్ టూ సెలెక్ట్ అయి ఉన్నాం అనుకుందాం. గ్రూప్ టూలో ఉన్న పోస్టులన్నీ ఎగ్జిక్యూటివ్ పోస్టులే, కానీ గ్రూప్ త్రీలో ఉన్నటువంటి నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు కూడా మీరు మీకు అవసరం లేని పోస్టుకు కూడా మీరు వెబ్ ఆప్షన్లు ఇచ్చి ఇంకొకటి అవకాశాన్ని మనము పాడు చేయొద్దు. మీ అందరినీ నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నీ గ్రూప్ టూలో ఉన్న పోస్టుల కంటే ఇందులో ఉన్న పోస్టులు మంచివేం కావు. అందుకని మనం సపరేట్ గా ఈ రోజు గ్రూప్ టూని గ్రూప్ త్రీని డివైడ్ చేసి గ్రూప్ టూ పోస్టులని రెండు రకాలుగా డివైడ్ చేసిర్రు. గ్రూప్ టూలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ పోస్టులని గ్రూప్ టూలో పెట్టిర్రు, నాన్ ఎగ్జిక్యూటివ్ లో ఉన్న గ్రూప్ టూ పోస్టులని తీసుకొచ్చి గ్రూప్ త్రీలో పెట్టారు. అంటే మీరు ఆల్రెడీ గ్రూప్ త్రీలో గ్రూప్ టూలో సెలెక్ట్ అయ్యారంటే గ్రూప్ త్రీలో ఉన్న పోస్టుల కంటే మంచి హోదాలో ఉన్నారని అర్థం. మళ్ళీ అలాంటప్పుడు గ్రూప్ త్రీకి వచ్చి నాకు నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి, ఐదు ఉద్యోగాలు, మీరు జిఆర్ఎల్ ద్వారా కూడా కూడా మీరు చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మీరు జిఆర్ఎల్ టాప్ లో ఉన్నారు. అలాంటప్పుడు మీకు ఉద్యోగం వచ్చిందని చెప్పడానికి అదొక నిదర్శనం చాలు కదా. మీకు అవసరం లేని పోస్టులు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం వల్ల ఇంకొకరికి అవకాశం లేకుండా చేస్తున్నాము. హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ కూడా మంచి మనసుతోటి ఇంకొకరికి అవకాశాన్ని కల్పిద్దాం. అంటే ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా మీకు. రీసెంట్ గా మనకి గ్రూప్ టూ రిజల్ట్స్ వచ్చాయి. అందులో తెలిసిన అమ్మాయి ఉండే, ఆల్రెడీ మనకి ఎస్ఐగా పనిచేస్తుంది. ఆప్షన్లు ఇచ్చేటప్పుడు కొన్ని అవసరం లేని పోస్టులని వదిలిపెట్టడం జరిగింది. ఉదాహరణగా ఆమె తనకు ఎక్స్ఐఎస్ఐ పోస్ట్ ఆల్రెడీ తన యూనిఫామ్ పోస్టే కాబట్టి ఎక్స్ఐఎస్ఐ పోస్ట్ ని ఆప్షన్ ఇవ్వలేదు. తన కేటగిరీలో ఆ ఎక్స్ఐఎస్ఐ పోస్ట్ అనేది నెక్స్ట్ తన తర్వాత ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆమెకు రావడం జరిగింది. ఆమె అవసరం లేని పోస్టులకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదు. వాస్తవానికి ఆమెకు వచ్చేది అదే లాస్ట్ పోస్ట్ వాళ్ళ కేటగిరీలో, కానీ ఈ రోజు ఆప్షన్ పెట్టలేదు కాబట్టి తన తర్వాత ఉన్నటువంటి అమ్మాయికి రావడం జరిగింది. తను తీసుకున్నటువంటి మంచి నిర్ణయం వల్ల ఇంకొకరి కుటుంబంలో వెలుగులు రావడం జరిగింది. ఇది గొప్ప నిర్ణయం. నిజంగా అలాంటి వాళ్ళని మనము అప్రిషియేట్ చేయాలి. సో అదే విధంగా మీరు కూడా ఈ వేదికగా మేము మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఆలోచించి ఇంతకంటే బెటర్ పొజిషన్లో ఉంటే ఇందులో మీకు అవసరం లేని వాటికి వెబ్ ఆప్షన్లు ఇవ్వకండి. ఒక మంచి ఆలోచనతోటి ఇంకొందరి జీవితాల్లో వెలుగులు నింపుదాం. మీరందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.